హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా డిసెంబర్ ముప్పై ఒకటిన ఒక్కరోజే నూట ముప్పై ఐదు కోట్ల మద్యం అమ్మకాలు అయితే రాష్ట్రానికి భారీ ఆదాయం అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఎక్కడని ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాం. న్యూ ఇయర్ సందర్భంగా తెలంగాణలో మద్యం ఏరులై పారింది. నిన్న ఒక్కరోజు మద్యం అమ్మకాలు భారీగా కొనసాగడంతో ప్రభుత్వానికి కాసుల వర్షం కురిసిందని తెలుస్తుంది. అయితే ఒక్కరోజే పంతొమ్మిది ప్రభుత్వ డిపోల నుంచి లక్ష ముప్పై వేల కేసుల లిక్కరు, లక్ష ముప్పై ఐదు వేల కేసుల బీరు అమ్మకాలు జరిగాయి. దీంతో డిసెంబర్ ముప్పై ఒకటిన ప్రభుత్వానికి నూట ఇరవై ఐదు కోట్ల ఆదాయం వచ్చింది. అయితే గడిచిన మూడు రోజుల్లోనే తెలంగాణలో మొత్తం ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయి. అలాగే ఇవాళ కూడా మద్యం అమ్మకాలు భారీగానే ఉండే అవకాశం ఉందని అంచనాలు ఉన్నాయి. ఇకపోతే మరోవైపు కొత్త సంవత్సరం సందర్భంగా హైదరాబాద్లో పెద్ద ఎత్తున డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలను పోలీసులు నిర్వహించారు. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో పన్నెండు వందల కేసులు నమోదు కాగా సైబరాబాద్ పరిధిలోనే సుమారు పన్నెండు వందల నలభై ఒక్క డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదయ్యాయని పోలీసులు తెలిపారు. చూశారంటే మొత్తం మీదుగా తెలంగాణలో నిన్న ఒక్కరోజే అంటే ముప్పై ఒకటో తారీఖున ఒక్కరోజే నూట ఇరవై ఐదు కోట్ల ప్రభుత్వానికి లెక్కల ద్వారా అయితే ఆదాయం వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే మూడు రోజుల మీద సుమారుగా ఆరు వందల యాభై కోట్ల మద్యం అమ్మకాలు అయితే జరిగాయని చెప్తున్నారు. అయితే ఈ రోజు కూడా భారీగా మద్యం అమ్మకాలు జరుగుతాయని ఆ ప్రభుత్వం అయితే తెలుస్తుంది. అయితే మొత్తం మీదగా అయితే రాష్ట్రానికి భారీ ఆదాయం అయితే ఈ మద్యం ద్వారా వస్తుందని తెలుస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.